మంగళ గులకరాళ్లని పంటకాలంలోకి విసురుతోంది. ఆమె పక్కనే కూర్చున్న రవిచంద్ర ఆలోచనలు మాత్రం ఎక్కడో ఉన్నాయి. దెయ్యాలు, ప్రేతాత్మలు ట్రాష్ అంటారు కొందరు. సైన్స్ ఇంతగా డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడానా అంటారు. సైన్సు డెవలప్మెంట్ కాకముందున్న ప్రేతాత్మలు సైన్సు డెవలప్ అయిన తర్వాత పోలేదు. తను డాక్టర్. కానీ ప్రత్యక్షంగా తన అనుభవంలోకొచ్చిన ప్రేతాత్మ ఉనికిని ఎలా కాదండం? తనకేదో చెప్పాలని, తన ద్వారా ఏదో సాధించాలని ఆరాటపడే ఆ ప్రేతాత్మపైన ఎంతో జాలి కలుగుతోంది. ఎవరికన్నా చెబితే పిచ్చివాడి కింద జమ కడతారు. మనిషికి అనుభవాన్ని మించింది మరొకటి లేదు. ఆత్మ ఉనికి తెలుసుకోవడానికి ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. ఆత్మని ఫోటో తీశారు. ఆత్మ రూపాన్ని పత్రికల్లో ప్రచురించడం కూడా జరిగింది. ఎప్పుడో చదివాను, ఓ ప్రొఫెసర్ దగ్గర పనిచేసే అసిస్టెంట్కి చనిపోతూ ఆత్మ ఉన్నదని ఉనికిని తెలియజేస్తానని చెప్పాడు. ప్రొఫెసర్ మరణించే ముందు అసిస్టెంట్ తలుపులన్నీ బిగించేసింది. చనిపోతున్న ప్రొఫెసర్ ఎదురుగా కూర్చుంది అసిస్టెంటు. ఆ ప్రొఫెసర్ మరణించిన వెంటనే గదిలో లైటు స్విచ్ని ఎవరో వేసినట్టుగా వెలిగిందని ఆమె చెప్పడం జరిగింది. ఫారినర్స్ సైతం ఈనాడు గోస్టుందని నమ్ముతున్నారు. ఇప్పటికీ అబ్రహాం లింకన్ వైట్ హౌస్లో సంచరిస్తుంది అన్న ఓ విశ్వాసం అక్కడ వారికుంది. ఉన్నది అంటే కొందరు వితండవాదానికి దిగుతారు. మూఢనమ్మకాల్ని కలిగించడం పొరపాటు అంటారు. అసలు కొన్ని నమ్మకాలు, ఆత్మలు తరతరాలుగా మానవజాతిలో జీర్ణించుకుపోయాయి. కొత్తగా ఎవరో ప్రోత్సహిస్తే జనం ఆ నమ్మకంలో పడిపోతారనుకోవడం అవివేకం అవుతుంది. ప్రేతాత్మ తనతో అన్న మాటలు చెవుల్లో హోరెత్తుతున్నాయి. అసలు ఆ రైల్వే గేటు దగ్గర ఏం జరిగింది? ఆమెకి జరిగిన అన్యాయం ఏమిటి? దానికి ప్రతిగా తన ద్వారా ఏం సాధించాలనుకుంటోంది? ఎవరి వల్ల జరిగిన అన్యాయం? ఆమె పగకి కారణం ఏమై ఉంటుంది? తనకి ఆమెతో ఉన్న సంబంధం ఏమిటి? ఆమె తన ప్రియురాల్ని అంటుంది. బంగ్లా వైపు తనని తీసుకువెళ్ళింది. ఆ బంగ్లాలో ఉన్న జమీందారు కొడుకే కృష్ణప్రసాద్. అతను హత్యకి గురయ్యాడు. కృష్ణప్రసాద్కి ఆమెకి దగ్గర సంబంధం ఏదో ఉంది. అలా కాదు అనుకుంటే కృష్ణప్రసాద్ వల్లనే ఆమె జీవితం నాశనమై ఉండాలి. అతన్ని ఎందుకు చంపారో తెలుసుకోవాలి. ఆమె తన ప్రియురాలయ్యుంటే తనెవరు? బుర్ర తిరిగిపోతోంది. ఇందులో బద్రీనారాయణ పాత్ర ఏమిటి? పాతికేళ్ల క్రితం హత్యగావించబడిన కృష్ణప్రసాద్ గురించి ఆయనకి తెలియకుండా ఉంటుందా? తెలుసు, ఖచ్చితంగా తెలుసు. ఇక ఆలస్యం చేయకుండా రహస్యాన్ని ఛేదించాలి. ఆమె ఆత్మకి శాంతిని చేకూర్చడం తన కర్తవ్యంగా అనిపిస్తోంది. ఈ కథలో తన ప్రాముఖ్యత ఉంది. లేకపోతే ఆమె తనని వెంటాడదు. మంగళ క్రీగంట చూసింది అతన్ని. అతని లోకంలో లేడు. అతని మొహంలో దిగులు, దేనికో అతను కలత చెందాడని ఆమెకు అర్థమైంది. దాంతో అతన్ని ఆటలు పట్టించాలనుకున్న ఆమె ధోరణి ఒకసారిగా మారిపోయింది.
రవి, ఎందుకలా ఉన్నావు? అతను నిస్తేజంగా చూశాడు. మనసెందుకో గందరగోళంగా ఉంది మంగళ. ఏదో జరిగింది, కానీ అదేంటో తెలియడం లేదు. ఒక్క మాటకి సమాధానం చెప్తావా? అడిగాడు రవిచంద్ర. అడుగు. కృష్ణప్రసాద్ని హత్య ఎందుకు చేశారు? తెలీదు, వెంటనే సమాధానం ఇచ్చిందామె. రవిచంద్ర ఉత్సాహం నీరు కారిపోయింది. మంగళ వల్ల ఆ ప్రశ్నకి సమాధానం దొరుకుతుందనుకున్నాడు. ఆమెకు నిజంగానే తెలీదా? తెలిసే సమాధానం చెప్పడం లేదా? అది పాతికేళ్లనాటి మాట. ఇప్పుడు ఒకవేళ మంగళ నిజం చెప్పినా కలిగే నష్టమేమీ లేదు. అయినా అది ఆమె పుట్టకముందు జరిగిన హత్య. తెలియకపోవడానికే ఆస్కారం ఎక్కువ. మంగళ తన కేసి వింతగా చూస్తూ, నీకు మా బావ గురించి అంత ఇంట్రెస్ట్ దేనికి? ఎందుకంటే సమాధానం నా దగ్గర లేదు మంగళ. నాకు చాలా తెలుసు అనిపిస్తోంది. ఆ తెలిసిన దాన్ని అన్వయించుకోలేకపోతున్నాను. ఆమె నొసలు ముడివేసింది. నాకేం అర్థం కావడం లేదు. అర్థమైతే అది నిన్ను అడిగే ప్రశ్నే కాదు. అతని చేతిని తన ఒడిలోకి తీసుకుంటూ, ఎందుకలా వింతగా మాట్లాడుతున్నావు అంది మంగళ. కొన్ని సందర్భాల్లో అంతే. బేస్లేని విషయాల గురించి చర్చించేటప్పుడు చికాకు కలుగుతుంది. దాని గురించి పెద్దగా పట్టించుకోనవసరం లేదు. సరే రా, మా ఇంటికి పోదాం అంది మంగళ. పద. పక్కనే ఉన్న చిన్న బ్యాగ్ను అందుకుంటూ లేచాడు రవిచంద్ర. మంగళతో పాటు లోపలికొస్తున్న రవిచంద్రని చూడగానే పాపారావు మొహం గంభీరంగా మారిపోయింది. ఇవాళ ఏముళ్ళు దిగింది? అడిగాడు కరుకుగా పాపారావు. దానికి ఏముళ్ళు గుచ్చుకోలేదు. చేతివేలికి గాయమైతే కబురు చేశాను. ఆ మాటలకి పాపారావు తలతిప్పి చూశాడు. చిత్రాదేవి ఠీవీగా వచ్చి సోఫాలో కూర్చుంటూ రవిచంద్రని కూర్చోమన్నట్టు సైగ చేసింది. వేణీళ్ళు తీసుకురా అన్నాడు మంగతో రవిచంద్ర. ఆమె లోపలకు వెళ్ళింది. రవిచంద్ర ఆమె పక్కనే కూర్చుంటూ చిత్రాదేవికేసి చూశాడు. ఆమె పెదవులపైన చిరునవ్వు లాస్యం చేస్తోంది. నిజానికి ఆమె తనకి కబురు చేయలేదు. ఆమె పాపారావుతో ఎందుకలా అంది అతనికి అర్థం కాలేదు. పాపారావు బ్రుకుటి ముడిపడింది. పైపు వెలిగించి చిత్రాదేవిని రవిచంద్రని గుచ్చిగుచ్చి చూస్తున్నాడు. చిత్రాదేవి తన చేతిని రవిచంద్రకు అందించింది. ఆమె చేతి బొటనవేలికి కట్టున్న కట్టుని విప్పదీస్తుండగా మంగళ చిన్న గిన్నెలో వేణీళ్లు తీసుకొచ్చింది. ఆమె వేలికి డ్రెస్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి చిరునవ్వుతో పాపారావు కేసి చూస్తూ, ఏంటలా చూస్తున్నారు? నన్ను గొడ్డళ్లతో నరికించి చంపేద్దామనుంది కదూ అన్నాడు రవిచంద్ర. పాపారావు అదిరిపడ్డాడు. అలా ఎందుకన్నాడో రవిచంద్రకే తెలియలేదు. నాకేం పనిలేదనుకున్నావా? ఆవేశంతో అన్నాడు పాపారావు. రవిచంద్ర బ్యాగులో సిరంజిని ఇంజెక్షన్ బాటిల్ని పెట్టుకుని బయటకు నడవబోతూ, పనుందో లేదో నాకు తెలీదు. ఒక్కొక్కళ్ళని చూస్తే నాకు అభిప్రాయం కలుగుతుంటుంది. మీరు జంతువులతో పాటు మనుషులను కూడా వేటాడతారు అనిపించింది అన్నాడు గడప దాటుతూ. ఎందుకు ఉలిక్కిపడతావు? ఉన్నమాటేగా అతను అన్నాడు అంది చిత్రాదేవి. చెల్లెమ్మా అన్నాడు పాపారావు. మంచివాళ్లా ఉన్నాడు డాక్టర్, చురుకైన కుర్రాడు. అనవసరంగా అతనిపైన కసి పెంచుకోకు అని లోపలికి నడిచింది చిత్రాదేవి. పాపారావు విసురుగా వరండాలోకి నడిచాడు. రవిచంద్ర, మంగళ ఒకరికొకరు తగిలేలా నుంచుని నవ్వుతూ మాట్లాడుకోవడం అతని కంటబడింది.
బంగ్లాలోంచి బయటకొచ్చిన మరుక్షణం నుంచి అల్లకల్లోలంగా తయారైంది రవిచంద్ర మనసు. ఆ బంగ్లాలోనే తను పుట్టి పెరిగినట్టు సంచరించినట్టుగా అనిపిస్తోంది. అశాంతిగా ఉంది. మగవాణ్ణన్న సంగతి మరిచిపోయి కరువు తీరా ఏడవాలనిపిస్తోంది. గుడిలోకెళితే కాస్త ప్రశాంతంగా ఉంటుందని వెళ్ళి మండపం పైన మెట్ల మీద కూర్చున్నాడు. పాపారావు రూపం అతని కళ్ల ముందు పచ్చి నెత్తురు తాగే తోడేల్లా కనిపిస్తోంది. కొంతమంది భక్తులు దేవుణ్ణి దర్శిస్తున్నారు. ఇంకొందరు అక్కడక్కడా కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. తలనొప్పి మొదలైంది. ఆ ఆలోచనల్లో పడేసరికి తలలో పోటు రావడం అలవాటైపోయింది. చేత్తో కణతల్ని నొక్కుకున్నాడు. బుద్ధిరిగిన తర్వాత ఈ ఊర్లో అడుగు పెట్టడం ఇదే. తను పశుపతి ఆదరణలో పెరగడం, స్కాలర్షిప్పులపైన చదువుకోవడం జరిగింది. ఆ బంగ్లాని చూశాక ఎందుకో తన మనసెలా పరిపరి విధాలు పోతోంది. కృష్ణప్రసాద్ చిత్రపటాన్ని చూశాక అతని మనసు పూర్తిగా కుంగిపోయింది. ఎందుకు? ఇద్దరికీ అవినాభావ సంబంధం ఏదైనా ఉంది అనుకోవడానికి అవకాశమేమీ కనిపించడం లేదు. అతనెప్పుడో మరణించాడు. అయితే తనెవరు? ఉద్వేగంతో అతని శరీరం కంపించిపోతుంది. గుళ్ళో గంటలు మోగుతున్నాయి. కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. తను కూడా ఆడుకోలేదు. కళ్ళని కన్నీటి పొరలు కమ్ముతున్నాయి. అప్రయత్నంగా ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నాడు రవిచంద్ర. గుడి లోపల నుంచి ఓ అమ్మాయి అబ్బాయి ద్వారం దగ్గరకొచ్చారు. ఏయ్ మానస, అప్పుడే వెళ్ళిపోతున్నావా అడిగాడు అబ్బాయి. నిన్ను విడిచిపెట్టి నేనెక్కడికి వెళ్ళనబ్బాయి, నువ్వు అలసిపోయే వరకు నీతో ఆడతాను అంది మానస. చాలే బోడిగొప్ప, ఏనుగెక్కుదాం పదా అన్నాడు. మానస కళ్ళు గిరగిరా తిప్పింది. ఏనుగెక్కడానికి ఇది అడవి కాదు కృష్ణప్రసాద్ గారు, కనీసం ఇక్కడ సర్కస్ ఏనుగు కూడా లేదు ఎగతాళిగా అంది మానస. నేనంటే ఏమిటనుకుంటున్నావు? నేను ఏనుగెక్కి చూపిస్తాను అంటూ గుడి ద్వారానికి రెండు వైపులా ఉన్న ఏనుగు విగ్రహాల్లో ఓ ఏనుగు పైకెక్కి కూర్చున్నాడు కృష్ణప్రసాద్. జమీందారు గారి తెలివి గొప్పగా ఉంది. మూతిని అష్టవంకర్లు తిప్పి పగలబడి నవ్వుతుంటే మానసని కూడా ఎక్కమని సైగ చేశాడు కృష్ణప్రసాద్. తల అడ్డంగా ఊపింది మానస. నీకే చెప్పేది, సవారీ చేద్దాం ఎక్కు అరిచాడు. అవి కదలవు అంది. నీ బోడి తెలివి నాకు లేక కాదు, సవారీ చేస్తున్నట్టు ఆడుకుందాం. మనం కొంచెం పెద్ద పిల్లలం అవుతున్నాం, ఎవరన్నా చూస్తే నవ్వరు బుగ్గలు నొక్కుకుంటూ అంది మానస. అప్పుడే పెద్దనవైపోయావా? ఆమె కళ్ళతో నవ్వింది. ఎవరు నవ్వరు, రా. సరే చెబితే వినవు, ఎవరన్నా నవ్వితే జమీందారు పరువైపోతుంది అంటూ అతను ఎక్కి కూర్చున్న ఏనుగు మీదే కృష్ణప్రసాద్ వెనక కూర్చుని అతని భుజాలపైన చేతులను వేసింది మానస. కృష్ణప్రసాద్ వెనక్కి ముందుకి ఊగుతూ ఏనుగుపైన సవారీ చేస్తున్నట్టు అభినయిస్తూ జేబులోంచి ఓ చిన్న మేకును తీశాడు. అతనితో పాటు ముందుకి వెనక్కి ఊగుతోన్న మానస, కృష్ణ ఏంటది అని అడిగింది. అంకుశం, చూడు ఏనుగుని ఎలా పొడుస్తాను అంటూ ఏనుగు విగ్రహం కుంభస్థలంపైన పొడిచాడు. మేకు దెబ్బకి చిన్న చుక్క పడింది.
మనం మరీ చిన్నపిల్లలం కాదు ఈ ఆట ఆడుకోవడానికి, నాకు సిగ్గేస్తోంది అంది మానస. కృష్ణప్రసాద్ ఆమెకి సమాధానం చెప్పకుండా చిన్న చిన్న చుక్కలని మేకుతో ఏనుగుపైన కొడుతున్నాడు. అతని భుజాల్ని పట్టుకుని మెడ మీద నుంచి అతను చేస్తున్న పనిని కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తోంది మానస. మేకుతో కుంభస్థలంపై కొట్టడం ఆపి ఇదేంటో చదువు అన్నాడు. కృష్ణప్రసాద్ అంటూ చదివింది మానస. ఆమె కేసి గర్వంగా చూశాడతను. ఇప్పుడు నీ పేరు కూడా చెక్కుతాను. వద్దు అంది. అతను కోపంగా చూశాడు. ఎందుకని? అక్కడ నా పేరు చెక్కడం ఇష్టం లేదు. అతను పళ్ళు నూరాడు. అంటే నా పేరు పక్కన నీ పేరు చెక్కడం ఇష్టం లేదన్నమాట. విసురుగా ఆమెను కిందకు తోసేశాడు కృష్ణప్రసాద్. కృష్ణ కింద పడిపోతూ అరిచింది మానస. ఏనుగు మీదే కూర్చుని తీవ్రంగా చూస్తున్నాడతను. ఆమె లేచి నుంచుంది. చేతులు కంటిన మట్టిని దులుపుకుంటూ అతని కేసి చూసింది. నుదురికి దెబ్బ తగిలి రక్తం స్రవిస్తోంది. ఆమె చేత్తో నుదురుని తడుముకుని చేతికంటిన రక్తాన్ని లంగాకి తుడుచుకుని నిర్వికారంగా చూస్తూ కన్నీళ్లతో చెరువువైపు పరిగెత్తింది. కృష్ణప్రసాద్ కంగారుగా ఆమె వెనకే పరిగెత్తాడు. ఆమె భుజంపైన చేయి వేసి ఆపుతూ కోపమొచ్చిందా అడిగాడు. చెరువుగట్టునున్న గంగరావి చెట్టు పక్కన నుంచుంది మానస. ఆమె కళ్ళ నుంచి కన్నీరు జారుతోంది. విలవిల్లాడిపోతున్న మనసుతో తప్పు చేశాను, తప్పు చేశాను అన్నాడు మెల్లగా. మీ జమీందార్లు తప్పు చేసినా ఒప్పేగా కృష్ణ అంది. ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. చిన్న చిరునవ్వు ఆమె పెదవులపైన నెలవంక నవ్వుతున్నట్టుగా. కృష్ణ అతను తలెత్తి చూశాడు. ఆమె పమిటను కొంచెం పక్కగా తొలగించింది. ఆమె ఎందుకలా చేస్తోందో అర్థం కాక వింతగా చూస్తున్నాడతను. ఆమె ఎడమ ఛాతీ మీద పొడిపించుకున్న పచ్చను చూసి అవాక్కయ్యాడు కృష్ణప్రసాద్. అతని పేరునే పచ్చ పొడిపించుకుంది మానస. చూసావా, ఆ బొమ్మ మీద రాస్తే మన పేర్లని అందరూ చూస్తారు. అది నాకిష్టం లేదు. నేను నిన్ను ఎక్కడ దాచుకున్నానో చూసావా? అతని మొహం వివర్ణమైంది. ఆమె జాలిగా నవ్వింది. నువ్వు తప్పితే ఇంకెవరూ చూడలేని చోట నీ పేరు పచ్చ పొడిపించుకున్నాను. ఆమె గొంతులో జీర. బొమ్మలా నుంచుని ఆమె మాటల్ని వింటున్నాడు. అతని కళ్లల్లో నీరు ముత్యాల్లా సుడి తిరుగుతోంది. నువ్వంటే నాకు పిచ్చి ప్రాణం కృష్ణ. నువ్వెక్కడుంటే అక్కడే ఉండాలనిపిస్తోంది నాకు. నీకు తెలుసా, నీ కాలి కింద ధూళిగా సైతం మిగిలిపోవడం నాకిష్టం. నేను నీ సర్వస్వాన్ని అని చెప్పావు. నేను నీ ప్రాణాన్ని అని చెప్పావు. నీ నీడగా మిగిలిపోతాను కృష్ణ. అది నాకెంతో ఇష్టం. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. మానసా, మానసా, మానసా గౌకేక పెట్టాడు రవిచంద్ర. గుడిలో పూజారితో సహా అక్కడున్న వాళ్ళందరూ ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందోనన్న కంగారుతో దిక్కులు చూశారు. ఏమైంది? ఎందుకలా గౌకేక పెట్టారు? మానసెవరు? పక్కనే ఎవరో అడుగుతున్నారు. రవిచంద్ర సిగ్గుతో తలదించుకున్నాడు. ఇంకా అక్కడే ఉంటే చుట్టూ చేరి అక్కడ వాళ్ళందరూ రకరకాల ప్రశ్నలు వేసి వేధిస్తారు. డాక్టర్కి పిచ్చి పట్టిందని కూడా ప్రచారం జరుగుతుంది.
లేచి గబగబా అడుగులు వేశాడు. గుడి ద్వారాన్ని దాటుతూ కంటి చివరి నుంచి ఏనుగు విగ్రహం కేసి చూడకుండా ఉండలేకపోయాడు. నుదురంతా చిరుచెమట్లు పోశాయి. వాయుగుండం పడిన మహాసాగరంలా ఉంది అతని స్థితి. అడుగులు వడివడిగా వేస్తున్నాడు. చెరువుగట్టు దగ్గరికి రాగానే ఆగిపోయాడు. అదే స్పాట్. గంగరావి చెట్టు అప్పట్లానే ఉంది. తను ఇప్పుడు రవిచంద్ర కాకపోవచ్చు, కానీ ఒకప్పటి కృష్ణప్రసాద్ తానే అన్నది నిర్వివాదాంశం. మరి మానస ఏమైంది? ఎక్కడే ఎక్కడో ఉండుంటుందా? కృష్ణప్రసాద్ని ఎందుకు చంపారు? అదే తనని హత్య ఎవరు చేశారు? తన రాక కోసమే ఎదురుచూశానన్న బద్రీనారాయణ మాటల్లోని ఆంతర్యం ఇప్పుడు కొంతవరకు అర్థవంతంగా కనిపిస్తోంది. ఆయనకంతా తెలుసు, కాని ఎందుకు చెప్పకుండా తాత్సర్యం చేశాడు? గంగరావి చెట్టు పక్కకు నడిచాడు రవిచంద్ర. చెట్టు కొమ్మల మధ్య నుంచి వెన్నెల వెలుగు అతనిపైన పడుతోంది. మానస ఆ రోజు తనకి ఆమె పొడిపించుకున్న పచ్చని చూపించిన చోటది. అతనికి ఏడుపొస్తోంది, తల పగిలిపోతోంది. భారంగా అడుగులు వేశాడు రవిచంద్ర. ఆ రోజు మానసన్న మాటలు అతని చెవుల్లో ఎకో సౌండ్లా మారుమ్రోగుతున్నాయి. రైలు పట్టాల మధ్యగా నడిచి గేటు దాటి శ్మశానవాటిక వైపు కదిలాడు. నిశ్శబ్ద వాతావరణం, వెన్నెల్లో మిణుగురులు వెలవెలబోతున్నాయి. ఆ రోజు చూసిన సమాధి దగ్గరికి వెళ్లి నుంచున్నాడు నిర్వికారంగా. ఆ సమాధి ముందు నుంచోగానే అతని గుండెల్లోంచి దుఃఖం కట్టలు తెంచుకున్నట్టు గొంతు అదరడం మొదలుపెట్టింది. ఓ చెట్టు కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకి ఎగురుతూ ఏదో పక్షి వికృతంగా అరిచింది. చెట్ల ఆకులు కదలడం మొదలుపెట్టాయి. ఓ గాలితెర మెల్లగా వచ్చి అతన్ని తాకింది. నేలపైన ఎండుటాకులు విరుగుతోన్న చప్పుడు. రవిచంద్ర తల తిప్పి చూశాడు. ఎవరూ కనిపించలేదు. గజ్జెల చప్పుడు. ప్రేతాత్మ తనని సమీపిస్తోందని గ్రహించాడు. దూరంగా కుక్కేడవడం మొదలుపెట్టింది. పిశాచాల ఉనికిని గమనించగానే కుక్కలు మొరలెత్తి ఏడుస్తాయంటారు. గాల్లోకి లేచింది మంచులా ఓ ఆకారం, అస్పష్టమైన రూపం, జుత్తు విరబోసుకుని తెల్లచీర, అలవాటైన రూపం. కృష్ణా! గుసగుసగా అతని చెవుల దగ్గర వినిపించింది పిలుపు. ఉలిక్కిపడ్డాడు రవిచంద్ర. తనని ఎప్పుడూ రవి అని పిలిచే ప్రేతాత్మ ఇప్పుడు కృష్ణ అని సంబోధిస్తోంది. నేను నేను కృష్ణ, నా ప్రాణానివి, నా ఊపిరివి, నా కృష్ణప్రసాద్వి. రవిచంద్ర కళ్ళు అప్పగించి చూస్తున్నాడు. ఆమె చేతులు గాల్లోకి లేచాయి. ఆమె పమిట పక్కకి జారిపోయింది. చూడు కృష్ణ. ఆమె ఛాతీమీద పచ్చ వెన్నెల వెలుగులో అస్పష్టంగా కనిపిస్తోంది. కాళ్ల కింద భూమి కదులుతున్నట్టు, ప్రపంచం గిర్రున తిరిగిపోతున్నట్టు మానసా అని అరుస్తూ తలని గట్టిగా రెండు చేతులతో పట్టుకుని సమాధిపైన పడిపోయాడు రవిచంద్ర.
నేనెవర్ని? నిటారుగా నుంచుని తీక్షణంగా చూస్తూ ప్రశ్నిస్తున్న రవిచంద్రని అనునయిస్తున్న ధోరణిలో అన్నాడు బద్రీనారాయణ. బాగా అలసిపోయావు, ముందు కాస్త పాలు తాగు, ఆ తర్వాత అడగొచ్చు ప్రశ్నలు. రవిచంద్ర ఆయన మాటల్ని పట్టించుకోలేదు. నేనెవర్ని? అదే ప్రశ్నని తిరిగి వేశాడు. బద్రీనారాయణ ప్రసన్నంగా చూస్తూ, నువ్వు డాక్టర్ ఎలా అయ్యావో గాని నీకింకా పసితనం పోలేదు. నేనెవర్ని నేనెవర్ని అని ప్రశ్నించడంలోనే నీ అవివేకం అర్థమవుతోంది. నువ్వు ఎవరైంది నీకే తెలియకపోతే నాకెలా తెలుస్తుంది? గెడ్డాన్ని సవరదీసుకుంటూ అన్నాడాయన. స్టాప్ అరిచాడు. అతని అరుపుకి ఏ విధమైన ప్రతిస్పందన బద్రీనారాయణలో కనిపించలేదు రవిచంద్రకి. తిరుపతి గది ద్వారం దగ్గర నుంచుని కళ్ళు మిటకరించి చూస్తున్నాడు. మీకన్నీ తెలుసు, కానీ ఏం చెప్పకుండా నన్ను వేధిస్తున్నారు. ఆయన జాలిగా చూస్తూ, నిన్ను వేధించినా బాధపెట్టినా నాకు కలిగే లాభమేమిటి రవిచంద్ర? నిన్ను ఆదరించి దగ్గర పెట్టుకుంది అందుకే అనుకున్నావా? రవిచంద్ర విషాదంగా నవ్వాడు. అని మీరంటున్నంత మాత్రాన నేను సరిపెట్టుకోలేను. అది నీ ఇష్టం. నిర్మోహమాటంగా ఆయన అంటుంటే తీవ్రంగా చూశాడు రవిచంద్ర. నా బ్రెయిన్లో నరాలు చిట్లిపోతున్నాయి మాస్టారు. ఈ టెన్షన్ ఇలాగే కంటిన్యూ అయితే నాకు హెమరేజ్ వస్తుంది. Don't worry doctor, నీకేం కాదు. చెప్పండి, ఈ ఊళ్ళో అడుగుపెట్టినప్పుడే ఈ రామకిష్టాపురం రైల్వే గేటు ప్లాట్ఫారం చూడగానే నాలో ఎందుకు స్పందన కలిగిందో ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. నా రాక కోసమే ఎదురుచూశానన్న మీ మాటలు నాకు గుర్తొచ్చాయి. దానికి కారణం నేను ఎన్నిసార్లు అడిగినా ఎన్నో రకాల కుంటి సమాధానాలు చెప్పారు. బద్రీనారాయణ మాట్లాడలేదు. రవిచంద్ర కళ్లల్లో కనిపిస్తున్న ఎర్రజీరల్ని చూడలేక కళ్ళు మూసుకున్నాడాయన. ఇంతవరకు వచ్చాక నేను అడుగు వెనక్కి వేసే ప్రసక్తే లేదు. కానీ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి, సూటిగా చూస్తూ అడిగాడు. ఏంటి, నన్నెందుకు హత్య చేశారు? బద్రీనారాయణ, తిరుపతి కూడా ఆ ప్రశ్నకి మొహామొహాలు చూసుకున్నారు. నువ్వింకా బ్రతికే ఉన్నావు రవిచంద్ర, నిన్నెవరూ హత్య చేయలేదు అనునయంగా చెప్పబోయాడు. రవిచంద్ర పూనకం వచ్చిన వాళ్లా ఊగిపోయాడు. అతని శరీరంపైన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. నేను రవిచంద్రని కాదు, కృష్ణప్రసాద్ని. నన్నెందుకు హత్య చేశారు? నేను చేయలేదు, తాపీగా అన్నాడు బద్రీనారాయణ. అంత ధైర్యం మీరు చేసుంటే తిరిగి నా రాక కోసం ఎదురు చూడరు మాస్టారు. కావాలని నన్ను లేకుండా చేశారు. దయచేసి నాకు సహకరించండి మాస్టారు, దీనంగా చేతులు జోడించాడు రవిచంద్ర. అతనికి కొన్ని సంఘటనలు స్ఫురణకొస్తున్నాయని ఆయన గ్రహించాడు. లేచి అతని దగ్గరగా నడిచి భుజంపైన చేతిని వేసి అనునయంగా అన్నాడు. కొంత దూరం సరిగ్గానే వచ్చావు, కొంచెం ముందుకెళ్ళు, నీకే తెలుస్తుంది. నేను తల బద్దలు కొట్టుకోవడం మీకిష్టమన్నమాట. ఆయన తల అడ్డంగా ఊపాడు. పొరపాటు పడుతున్నావు రవిచంద్ర. నేను నీకు చెబితే ఒక కథని వినగలవు. నీకు ద్రోహం చేసిన శత్రువులపైన తిరుగుబాటు చేయాలన్న సంకల్పం నీకు కలగకపోవచ్చు. నీకు కలలొస్తుంటాయి. అంచేత ఇవన్నీ కేవలం ఊహామాత్రమైనవిగా భావించనవచ్చు. అందుకే మొదట నీకు నీ పునర్జన్మ గుర్తు చేసుకోవడానికి వీలు కలిగించడానికే నేను ఏమీ తెలియని వాళ్లా ఉన్నాను. నువ్వు చేసే ప్రయత్నంలోనే శత్రువు ఎదురవుతాడు.
రవిచంద్ర కొన్ని క్షణాలు మాట్లాడలేదు. చేత్తో తల కణతల్ని నొక్కుకుంటూ కుర్చీలో కూలబడ్డాడు. చివాల్న తలెత్తాడు రవిచంద్ర. అతని కళ్ళు అసురుపూరితాలయ్యాయి. నన్ను మీ కొడుకులా చూసుకుంటున్నారు, కానీ నాకు మిమ్మల్ని మామ అని పిలవాలనిపిస్తోంది. రవిచంద్ర మాటలకి బద్రీనారాయణ మనసు చివుక్కుమంది. కొడుకులు లేనివాడికి అల్లుడైనా కొడుకేగా. ఆయన మాటలు పూర్తి కాలేదు. రవిచంద్ర ఎక్కుపెట్టి విడిచిన బాణంలా ప్రశ్న వేశాడు. బహుశా అది ఆయన కూడా ఊహించి ఉండకపోవచ్చు. మానసెవరు? మీ అమ్మాయి కదూ? బాణం తగిలిన పక్షి విలవిలా కొట్టుకున్నట్టు ఆయన మనసు విలవిల్లాడిపోయింది. నిర్వికారంగా చూశాడు. ఒక్కసారి కనురెప్పలు మూసి తెరిచాడు. కళ్ల నుంచి నీరు జలజలా రాలిపోతుండగా విసురుగా గదిలోంచి వెళ్ళిపోయాడు. తిరుపతి గుమ్మం పక్కకి తప్పుకున్నాడు. మానస అస్పష్టంగా గొణుక్కున్నాడు రవిచంద్ర. రైలు పట్టాల పక్క నుంచి గాలిపటం ఎగరేస్తున్నాడు కృష్ణప్రసాద్. మానస పట్టాల మధ్యలో కూర్చుని చిన్న చిన్న రాళ్లని ఏరి కృష్ణప్రసాద్కి గురిచూసి విసురుతోంది. తల తిప్పి మానసకేసి చూస్తూ, ఏయ్ రాళ్లతో కొట్టకు, నాకు కోపమొస్తుంది అన్నాడు. మానస గలగలా నవ్వేసింది. నీ కోపమొస్తే నాకేం భయమా? మహా అయితే మళ్ళీ కొడతావు అంతేగా. అందుకని నన్ను రాళ్లతో కొడతావా? గాలిపటం దించి నీ పని పడతాను అన్నాడు. ఇటుపక్క మచ్చపడింది, ఇంకో మచ్చపడుతుంది అంతేగా నవ్వుతోంది మానస. కృష్ణప్రసాద్ దారాన్ని మరికొంచెం వదిలి మానసకేసి చూశాడు. నుదురుపైన చిన్న మచ్చ. తను ఏనుగు విగ్రహంపై నుంచి తోసేస్తే పడిపోయినప్పుడు తగిలిన దెబ్బ తాలూకా గుర్తుగా మిగిలిన మచ్చ చేత్తో రుద్దుకుంటోంది మానస. సారీరా అన్నాడు. ఆమె నెలవంక నవ్వినట్లు నవ్వింది. పోన్లే, దిష్టి తగలకుండా ఉంటుంది అంది. ఏమో కాని ఒక రకంగా చూడ్డానికి ఎంతో బాగుంది నుదురు మీద చెప్పాడు. అయితే ఒళ్ళంతా మచ్చలు పెట్టేసుకుంటే పోలే. చి, ఒక్కటైతే బ్యూటీ స్పాట్ అవుతుంది, ఒళ్ళంతా పెట్టుకుంటే గలీజుగా ఉంటాయి. దూరంగా రైలు కోత వినిపించింది. రైలొస్తోంది మానస, పట్టాల మీద నుంచి లే అరిచాడు కృష్ణప్రసాద్ గాలిపటాన్ని చేత్తో లాగుతూ. మానస లేవలేదు. నీకే చెప్పేది. చాలా దూరం ఉందిలే బాబూ, ఇప్పుడే లేచి ఏం చెయ్యాలి? నువ్వా గాలిపటం ఎగరేసుకుంటున్నావు, ఈ గులకరాళ్లతోనేగా నేను ఆడుకుంటోంది. మానస అతని మాటల్ని కొట్టిపారేసేసరికి కోపమొచ్చింది కృష్ణప్రసాద్కి. రైలు కనిపించాక పట్టాల మీద ఉండకూడదు, బుద్ధిలేందానా కోపంతో కసిరాడు. నీకే బుద్ధిలేదు. అసలు అంత భయం దేనికబ్బా? అది స్టేషన్లో ఆగాలి, మా నాన్న జెండా ఊపాలి, అప్పుడు కదా ఇక్కడి వరకు వచ్చేది. మోకాళ్ల చుట్టూ చేతులు బిగించి కూర్చుంది. మొండిఘటం అన్నాడు గాలిపటం దారాన్ని చుట్టుకుంటూ. రైలు కోత. స్టేషన్లో ఆగడం కదలడం కూడా జరిగిపోయింది. పది గజాల్లో ఉంది రైలు. చుక్ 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 శబ్దం ఎక్కువై వినిపిస్తున్న మానస పట్టాలపైనే కూర్చుని కృష్ణప్రసాద్ని చూస్తోంది ఆరాధనతో. మానస అని అరుస్తూ చేతిలో దారాన్ని కింద పడేసి ట్రాక్ పైకి గెంతాడు కృష్ణప్రసాద్. మానసను రెండు చేతులతో పట్టుకుని పక్కకు లాగాడు. కంకరపైన కాలు జారిపోయింది. కెవ్వుమని అరిచింది మానస.
కృష్ణప్రసాద్, మానస ఒకరినొకరు చుట్టుకుపోయి ట్రాక్ మీద నుంచి కిందకి దొర్లిపోవడం, రైలు దాటిపోవడం ఒకేసారి జరిగాయి. తన భుజాలు రెండూ గట్టిగా పట్టుకుని తన మీదున్న కృష్ణప్రసాద్ కేసి భయంగా చూస్తుంటే అన్నాడతను. చెబితే విన్నావు కాదు, చూడిప్పుడు నువ్విక్కడున్నావని మీ నాన్నకేం తెలుసు, జెండా ఊపేశాడు. అతనికి మోచేతులు కొట్టుకుపోయి రక్తం స్రవిస్తోంది. సారీ రాజా, నా మూలంగానే నీకు దెబ్బలు తగిలాయి అంది. చిన్న దెబ్బలేగా, పర్వాలేదు, కానీ నీకేమన్నా అయితే నేను కూడా రైలు కింద పడిపోయేవాణ్ణి చెప్పాడు. అపురూపంగా చూసింది అతనికేసి. చెంపల్ని చేతులతో సవరదీస్తూ, పిచ్చి కృష్ణ, నువ్వుండగా నాకేమీ కాదు అంది. చాలే పిచ్చి. ఇద్దరూ లేచారు. ట్రాక్ పక్క నుంచి నడుస్తూ ప్లాట్ఫారం మీదకొచ్చారు. నాన్నా! తెల్ల డ్రెస్ వేసుకుని ప్లాట్ఫారం మీదకొస్తున్న బద్రీనారాయణ కేసి పరుగు తీసింది మానస. వాళ్ళిద్దరినీ చూసి బద్రీనారాయణ మొహం చిట్లించాడు. ఇదేంటి ఒళ్ళంతా దుమ్ము, ఏమైంది బాబు, చేతులకు రక్తం? కృష్ణప్రసాద్ ఆయనకి చెప్పాడు. ఓ గాడ్ నొచ్చుకుంటూ అన్నాడాయన. తప్పమ్మా, రైలు పట్టాలపైన ఆడుకోకూడదు. రైలు బస్సుల్లా కారుల్లా సడన్గా ఆగదు. పట్టాలు దాటేటప్పుడు కూడా రైలుగాని వస్తుందేమోనని రెండు వైపులా చూసుకుని మరీ దాటాలి అని ఇద్దరినీ లోపలికి తీసుకువెళ్లి కృష్ణప్రసాద్కి ప్రథమ చికిత్స చేశాడు. ఇక ఇంటికి వెళ్ళండి అన్నాడు బద్రీనారాయణ. నువ్వెప్పుడొస్తావు నాన్నా అడిగింది. అరగంటలో వచ్చేస్తాను చెప్పాడు. ఒకరి చేయి ఒకరు పుచ్చుకుని వెళుతుంటే ముచ్చటగా చూస్తూ ఉండిపోయాడు బద్రీనారాయణ.